ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన చీజీ vegetable egg bhurji ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని మీరు చపాతీ మధ్యలోకి పెట్టేసి కాస్త సాస్ యాడ్ చేసి రోల్ చేసి ఇచ్చేసారనుకోండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళు హెల్తీగా తింటే మనకు కూడా హ్యాపీ. ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్లోకి కాస్త ఆయిల్ వేసి మీకు నచ్చిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ, టొమాటో, క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్తో పాటు కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేశాను. ఇందులోకి సాల్ట్ వేసి కాస్త ఫ్రై చేసిన తర్వాత పెప్పర్ అలాగే కొంచెం కారం పొడి వేసి కలిపి రెండు లేదా మూడు ఎగ్స్ ని కొట్టి యాడ్ చేసిన తర్వాత లైట్ గా కలిపి వదలండి వెజిటేబుల్స్ తో పాటు కలిసేలాగా. ఇప్పుడు ఇది ఆమ్లెట్ షేప్ లోనే ఉండాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర, చీజ్ యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పైన కొంచెం పెప్పర్ యాడ్ చేసి మూత పెట్టి చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి మరోవైపుకి ఫ్లిప్ చేసుకుని దీన్ని ఆమ్లెట్ లాగైనా తినండి. లేదంటే ఇప్పుడు నేను చూపించే విధంగా బుర్జీ ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, సూపర్ హెల్తీ కాబట్టి దీన్ని మీరు తప్పకుండా ట్రై చేసేయండి.